హాయ్ అండి అందరికీ. మనకి కార్తీక మాసం వచ్చేసి నవంబర్ 2వ తేదీన ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీన ముగుస్తుంది. ఈ కార్తీక మాసంలో 4 కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మనం శివుడిని పూజిస్తాం. ఎందుకంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడిని కాకుండా విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో పరమశివుడిని అండ్ విష్ణుమూర్తిని ఇద్దరిని మనం పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తికి దామోదరుడిగా పూజిస్తాం. శివకేశవులకు భేదం లేదని పురాణాలు చెబుతున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులను ఇద్దరిని కూడా మనం పూజించాలి. కార్తీక మాసంలో మనం ఇప్పుడు ఎలా పూజ చేయాలనేది తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఉదయం 4 గంటల నుంచి 5 గంటల లోపు కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే దగ్గరలో ఉన్న చెరువు లేదా నది దగ్గరికి వెళ్ళి కార్తీక స్నానాలు చేస్తే చాలా శుభప్రదం. అలా అందుబాటులో లేకుంటే ఇంట్లోనే చేయవచ్చు. స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా గంగా అని 3 సార్లు జపిస్తూ స్నానం చేయాలి. స్నానం అనేది ఈ కార్తీక స్నానాలు అనేటివి చల్లటి నీటితో చేయాలి. చల్లటి నీటితో చేయాలి. అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. తర్వాత ఇంటిని అంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేయాలి. గడపకి బొట్లు పెట్టాలి. తులసి కోట అలాగే పూజ మందిరం ముందు బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఇంటి ముందు ఆవు పేడ కల్లాపి చల్లితే చాలా మంచిది. ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా పూజ గదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు నువ్వుల నూనె, ఆవు నెయ్యిని కానీ లేదా కొబ్బరి నూనె కానీ వాడితే చాలా శుభప్రదం. దీపారాధనకు కొత్త ప్రమిదలను తీసుకువచ్చి దీపారాధన చేయాలి. అలాగే దీపారాధనకు 2 వత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ కూడా తెల్లవారుజామున చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, దీపాలు అన్నీ సూర్యుడు ఉదయించక ముందే చేయాలి. ఉదయం 5:30 లోపే చేస్తే చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం సంధ్య సమయంలో కూడా ఈ దీపారాధన అనేది చేయాలి. 300 ఈ కార్తీక మాసంలో వచ్చిన పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. కార్తీక పౌర్ణమి రోజు బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే 4 గంటలకు నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తర్వాత తూర్పు వైపు నక్షత్రాన్ని చూసి నమస్కరించాలి. 365 ఒత్తుల దీపాన్ని కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాలి. 365 ఒత్తుల దీపాన్ని గుడిలో వెలిగించవచ్చు లేదా ఇంట్లో వెలిగించవచ్చు. ఈ ఉపవాసం 365 ఒత్తుల దీపాన్ని వెలిగించేటప్పుడు మనం ఉపవాసము ఉండాలా ఉండకూడదా అనే ఒక డౌట్ ఉంటుంది. మనం ఉపవాసం లేకపోయినా ఉపవాసం ఉండాలనే నియమం ఏమీ లేదు, కానీ ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం అంటే పచ్చి వాటర్, మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారు. అలా ఉంటే ఆరోగ్యానికి మంచిది కాదని మన మహర్షులు ఎప్పుడో చెప్పారు. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేసిన, దీపదానం చేసిన, పూజలు చేసిన ఆ రోజు ఎంతో మంచి జరుగుతుంది. మట్టి ప్రమిదలు, ఉసిరి దీపాలు, పిండి ప్రమిదల్లో దేంట్లో అయినా దీపాలు పెట్టవచ్చు. సూర్యోదయం కన్నా ముందు తులసి దగ్గర దీపం పెట్టాలి. అప్పుడు పెట్టిన దీపం కార్తీక దామోదరుడికి చెందుతుంది. సూర్యోదయం తర్వాత చేసేటువంటి పూజలు శివుడికి చెందుతాయి. సాయంత్రం చేసేటువంటి పూజలు లక్ష్మీదేవికి చెందుతాయి. కార్తీక అమావాస్య రోజైన చివరి రోజు పితృదేవతలను ఆరాధన చేయాలి. కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య రోజున పితృదేవతలను ఆరాధన చేయాలి.